మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇక జనాభా తక్కువ ఉండటం వల్ల ఆదాయం రావట్లేదు, మీకు ఆదాయం లేక అభివృద్ధి లేదు. కాబట్టి ఆ సత్యనారాయణపురం సీసంలో పంచాయతీల ముక్క, మన కాళ్ళలో గాంధీనగరం ముక్క, ఈ ఆనందపురం, అదేవిధంగా మేకల దిబ్బ, ఈ నాలుగు కలిపి ఒక పంచాయతీ చేద్దాం. రాబోయే రోజుల్లో ఇక్కడ పంచాయతీ సర్పంచ్ కూడా గెలిపించాలి మీరు.
శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న కనుమూరి raghurama krishna Raju గారు, మన ప్రియతమ నాయకులు ఉండి శాసనసభ్యులు మంతెన రామరాజు గారు, ఉండి జనసేన.
ఆనందపురం లేట్ అయిందన్నా.
లక్ష్మీ నరసింహాపురం, బండారు లంక, బండేటి లంక, బండారు లంక, నాకు లక్ష్మీ నరసింహాపురం అలవాటైంది. మిమ్మల్ని ఇప్పుడు ప్రస్తుతం ఇంకొక 20 రోజుల పాటు ప్రభుత్వంలో ఉండే పార్టీ వాళ్ళు చాలా ఎక్కువగా బెదిరిస్తున్నారని చెప్పి తెలిసింది, ఎమ్మెల్యే గారు చెప్పారు. ఒక 15 రోజులు ఊరుకుందాం, ఆ తర్వాత వడ్డీతో చక్కెర వడ్డీతో వెనక్కిచ్చేద్దాం. ఏ భయం లేదు, మీకు నేనున్నా. ఎవడైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు మీకు ఎలాగో ఒకరే కాబట్టి గుర్తుంటుంది. తిరిగి వడ్డీతో సహా ఇచ్చేద్దాం, లేకపోతే మహేష్ బాబు సినిమాలో చెప్పినట్టు లాభ అయిపోతాం. వద్దు, రుణం ఉంచుకోవద్దు, ఆ రుణం తీర్చేద్దాం. తర్వాత వడ్డీ చక్కెర వడ్డీతో ఇచ్చేద్దాం. తర్వాత నీటి సమస్య ఎక్కువగా ఉంది, ఈ ప్రాంతం మొత్తం అలాగే ఉంది. టాప్ ప్రయారిటీలో మేము రామరాజు గారు కూడా ఎమ్మెల్యే కంటే ఇంకా మంచి స్థాయిలో ఉంటారు. ఎమ్మెల్యే గారు, నేను, మన నాగరాజు గారు, శ్రీను గారు ఉన్నారు. ఆ సైకో ఏం చేశాడంటే, గతంలో మీరు తాగే, అంటే మీరంటే మీరని కాదు, జనరల్గా పురుషులు తాగే మద్యం 60 రూపాయలది 210 చేసి ఆ వచ్చే ఆదాయాన్ని ఇంకొక 30 సంవత్సరాల ఆదాయాన్ని తాకట్టు పెట్టి అమ్మ వడ్డీస్తాను అంటే మీరు తాగే బుడ్డి మీ అమ్మల ఒడి అంతే, వేరేదేం పట్టాలో అందులో 60% అతను కొట్టేస్తున్నాడు, 40% వెనక్కి.
ఇప్పుడు మీ భూమికి ఎసరు పెట్టే పనిలో ఉన్నాడు. మన భూములన్నింటి మీద అతను ఫోటో వేసుకుని అది మనకి జెరాక్స్ కాపీలు ఇచ్చి నాలుగు తీసుకోమని అతను తాకట్టు పెట్టి మళ్ళీ ఇంకొంచెం మెతుకులు విధించి భూమిని తాకట్టు పెట్టి తర్వాత బాకీ తీరుతాడో తీర్చడో తెలియదు. ఇది ఒక పెద్ద ప్రణాళిక నడుస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం బహుశా 8వ తారీఖు చేస్తారు. ఆ రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ ఆ టైంని బట్టి ఇది రద్దు సంతకం పెడతారు. మన భూములు మన దగ్గర ఉండాలి అంటే జగన్ పోవాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి. జగన్ పోవాలి అంటే మీరందరూ అసెంబ్లీకి సైకిలు, పార్లమెంట్కి బీజేపీ వేయాలి.